తండ్రి అయిన దేవుని ప్రేమ, ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ దేవుని సన్నిధి సహవాసం ఆదరణ నిరంతరము సదాకాలము మనకు తోడయుండునుగాక. ఆమెన్. దేవునికి స్తోత్రాలు, అందరికి వందనాలు. మరి యేసుక్రీస్తు ప్రభు వారి శక్తి కలిగిన నామంలో Calvary Kiranalu పరిశుద్ధ సహవాసంలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డకు, కుటుంబ సభ్యులకు, దైవజనులందరికీ వందనములు, శుభములు. Praise the Lord. మరి మధ్యాహ్నకాల ప్రార్థనలకు ఆహ్వానం. ఒక పాట పాడి దేవుని స్తుతించి మరి ప్రార్థనలో కొనసాగుదాం. హల్లెలూయా, హల్లెలూయా.
దేవా సహాయము నిమ్మా, నిత్య జీవం పుటోటాలు త్రావుటకిమ్మా. దేవా సహాయము నిమ్మా, గడియ గడియకు నెగసే నమ్ము, లెంతో వడిగా నాపై వచ్చే నరక బాణములు, ఎడతెగని శోధనములు, నీవు పడగొట్టి వేగమే దృఢ భక్తి నిమ్మా. దేవా సహాయము నిమ్మా. కోటాన కోటి కష్టములు నాకు మాటి మాటికి వచ్చే నీ మరి నికృష్టములు, కోటాన కోటి కష్టములు నాకు మాటి మాటికి వచ్చే మరి నికృష్టములు, సాతాను సాధనములు నేను దాటి నీరెక్కాల చాటున నుండా. దేవా సహాయము నిమ్మా. ధారాపుత్రుల పైన భ్రమలు, ధారాపుత్రుల పైన భ్రమలు, నన్ను సారే సారెకు నేర్చు లోక భాగ్యములు, ఘోర మగునాత్మకములు, నన్ని రీతి భ్రమ పెట్టు దారునిలోనా.
దేవా సహాయము నిమ్మ. మాయువు దినములు చెట్టు ఛాయ వలె తరుగుచు మంటి పాలౌను. చాలు నీలో కంబు మేలు, మేము పరలోక రాజ్యము చేరుట మేలు. దేవా సహాయము నిమ్మ. మంచి మరణం బిమ్ము దేవా, మమ్ము వంచించు సాతాను వల నుండి కావా. మంచి మరణం బిమ్ము దేవా, మమ్ము వంచించు సాతాను వల నుండి కావా. నెంచి దూతల నంపినావా, మాకై పంచగాయములొంద ప్రభు వచ్చినావా. దేవా సహాయము నిమ్మ. దేవా సహాయము నిమ్మ. నిత్య జీవం పుటుటలు ద్రావుట కిమ్మా. దేవా సహాయము నిమ్మ. దేవా సహాయము నిమ్మ. దేవా సహాయము నిమ్మ. హల్లెలూయా.
దేవునికి స్తోత్రం. దేవుని పాటల్లో ఎంత మాధుర్యం ఉంది. ఆయన్ను స్తుతిస్తే ఆయన సింహాసనం వదిలి మన దగ్గరికి వస్తాడు. ఎందుకంటే దేవుని పాటలు, ఈ పాటలు మరి మరి పురాతన కాలంలో మన పె పెద్దలు ఆంధ్ర క్రైస్తవ కీర్తనలో నుంచి మిక్కిలి దేవసహాయం గారు రాశారు. ఆయన తన జీవితంలో పడినటువంటి ఆ యొక్క అనుభవాలలో నుంచి వచ్చినటువంటి మాటలు ఇవి. అది పాట రూపకంగా దేవుని సన్నిధిలో పాడి ఎంత ధన్యుడు. నా దేవునికి స్తోత్రం. నేను అప్పుడప్పుడు వింటాను ఆ పాటలు. వింటడం వినడం అంటే ఏదో టేప్ రికార్డులోనో లేదంటే టీవీలోనో వినడం కాదండి. మంచి నిద్రలో ఉన్నప్పుడు, లేదంటే ప్రార్థన చేసి పడుకున్న తర్వాత నా ఇష్టం వచ్చినప్పుడు వినపడవు అవి, ఎప్పుడైనా దేవుడు వినిపిస్తాడు. అట్లాంటి పాటలు వినడంలో ఆంధ్ర క్రైస్తవ కీర్తనలో అన్ని కాలంబులనున్న యెహోవా అనే పాటలో నుండి నేను విన్నాను. పుట్టింప నీ వంచు పోషింప నీ వంచు, ఎంత మధురంగా ఉంటుందంటే ఆ స్వరం. ఎవరు పాడతారో తెలియదు కానీ ఆ మంచి మధురమైన స్వరాన్ని వినిపిస్తాడు. కొన్ని పాటలు నేను విన్నాను. దేవునికి స్తోత్రం. నాకు దేవుని చిత్తమైతే ఆ సాక్ష్యం నేను అప్పుడప్పుడు పంచుకుంటాను. పాడుతుంటేనే కళ్ళల్లో నీళ్ళు వచ్చేస్తాయి. అది దేవుని యొక్క ఆత్మ స్పర్శ. దేవునికి స్తోత్రం. మీకు అందరికీ వందనాలు. పాడడానికి అవకాశం ఇచ్చిన దేవునికి, మరి వింటున్న మీ అందరికి కూడా దేవునికి స్తోత్రాలు, మీకు వందనాలు. ప్రార్థనలో కొనసాగుదాం, ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమ కృప కనికరం దయగలిగిన మా గొప్ప దేవ, పరలోకమందున్న మా తండ్రి, మీ పరిశుద్ధ పాదాలకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. గొప్ప దేవుడవు, దయామయుడవు, కరుణామయుడవు, నిరంతరము సహాయం చేయగల శక్తిమంతుడవు, సమర్థుడవు నాయన. దేవా, ఇదిగో ఈ నూతన దినం కొరకు మీకు మరి ఒకసారి కృతజ్ఞతా స్తోత్రాలు తెలియజెప్తున్నాం. ఆయన నిన్నటి రాత్రి నుంచి ఉదయకాలమున ప్రార్థన, మధ్యాహ్నకాల ప్రార్థనలు ఇంతవరకు కాచి కాపాడినందుకు స్తోత్రాలు. కల్వరి కిరణాల్లో ఉన్నటువంటి ప్రతి బిడ్డ నాయన తండ్రి, ఉదయకాలంలో లేచి నీ సన్నిధానంలో మొరపెట్టి నీ మీద ఆధారపడి ప్రార్థించి వాక్యం చదివి నాయన నీతో దినమును మొదలు పెట్టుటకు బిడ్డలందరికీ సహాయం చేయమని వేడుకుంటున్నాను. ప్రార్థన, ఇది ప్రార్థన వల్లనే సాధ్యమని సెలవిచ్చిన దేవుడవు నాయన. ప్రతి బిడ్డకు బయలుపరచండి అయ్యా, తెలియపరచండి. ప్రార్థించమని నీవు ఈ లోకంలో ఉన్నప్పుడే ఎడతెగక ప్రార్థించావు నాయన, ఎడతెగక మొరపెట్టావు ఆయన. ఆ ప్రార్థన విజ్ఞాపనల ద్వారా ఎన్నో గొప్ప ఆశ్చర్యాద్భుత కార్యాలు ప్రజలలో కలిగించి వారికి నమ్మకాన్ని కలిగించి దేవుడు అంటే భయము, భక్తి ఆయన ఇవన్నీ ఏర్పరిచి నాయన మా అందరి కొరకు నీ పరిశుద్ధమైన అమూల్యమైన రక్తాన్ని కార్చి ఆ రక్త ప్రోక్షణ ద్వారా ఆ యొక్క ఆయన హృదయం అంతట్లో నుంచి పాపశాపాల నుంచి విడుదల దయచేసి పరలోక వారసులుగా చేసినందుకు మీకు కృతజ్ఞతాస్తోత్రాలు తెలియజెప్తున్నాం. ఏమిచ్చి మీ రుణం తీర్చుకోమయ్యా, ఏమీ చేయలేం తండ్రి. దేవా, ప్రార్థించడం మాత్రం నీ పాదాలు పట్టుకొని క్షమాపణ అడగడం తప్ప మరేమి చేయలేం తండ్రి. క్షమించండి, మమ్మల్ని క్షమించండి. సమయాన్ని దుర్వినియోగం చేసుకోకుండా నీ సన్నిధానంలో గడిపే భాగ్యం దయచేయండి. నీ సన్నిధిలో సంపూర్ణ సంతోషం కలదు నాయన. ఆ సంతోషాన్ని అనుభవించే భాగ్యం ప్రతి బిడ్డకు దయచేయండి అయ్యా. మీకు స్తోత్రాలు. ఆశీర్వదించండి, పరిశుద్ధపరచండి, సహాయం చేయండి నాయన. తండ్రి మీకు స్తోత్రాలు, పరిశుద్ధుడా మీకు స్తోత్రాలు, రాజుల రాజా మీకు స్తోత్రాలు. తండ్రి, కల్వరి కిరణాలు గ్రూప్లో ఉన్నటువంటి బిడ్డలందరూ కుటుంబాలు కుటుంబాలుగా దీవించండి. ఎంతమంది బిడ్డలు ఏకీభవిస్తున్నారు, పాటలు వింటున్నారు, పరిశుద్ధ వాక్యం చదువుతున్నారు, వాక్యం అప్పుడప్పుడు చెప్పడం ద్వారా వింటున్నారు. మరి వారి జీవితాల్లో నాయన వాక్యానుసారమైన జీవితం సరిచేసుకోవటానికి సహాయం చేయండి. మనుషులు చెప్పే మాటలు కాదు నాయన, నీ సత్యవాక్యం ఏం బోధిస్తుందో ఆ విధంగా వారు జీవితంలో మార్పు చెంది పరలోక వారసులు కావటానికి ప్రతి ఒక్క బిడ్డకు మీరు సహాయం చేయమని, దారి సరళం చేయమని పునరుత్థానుడైన దేవా, పునరుత్థాన శక్తిని మాలో నింపుమని వేడుకుంటున్నాను. దేవా, ఈ పరిశుద్ధ సహవాసంలో ఉన్న ప్రతి బిడ్డకు మంచి ఆరోగ్యం, ఆయుష్, కాపుదల దయచేయండి, నెమ్మది దయచేయండి. ఆయన తండ్రి, వారు చేస్తున్న పనుల్లో విజయం దయచేయండి. వారి కుటుంబాలను దర్శించండి. కుటుంబంలో ఆయన తల్లిదండ్రులను, నాయన తండ్రి యవన భార్య భర్తలను, అదేవిధంగా పసిబిడ్డలను, నాయన స్కూళ్ళల్లో చదువుకుంటున్న బిడ్డలు, కాలేజీకి చదువుతున్న బిడ్డలను, ఉద్యోగాలు చేస్తున్న బిడ్డలను, వృద్ధాప్యంలో ఉన్న వారిని ప్రతి ఒక్కరిని దర్శించండి నాయన. ప్రతి ఒక్కరి మీద మీ దృష్టి ఉంచండి. వారికి ఆరోగ్యం, ఆయుష్, కాపుదలు దయచేయండి. వారికి సహాయం చేయండి. వారి వారి అవసరతలు తీర్చండి అయ్యా. మీకు స్తోత్రాలు నాయన. తండ్రి, వారు దేని కొరకు ప్రయా మరి ఆలోచిస్తున్నారు, ప్రార్థనలు పెట్టారు, అవి నెరవేర్చబడేలాగున మంచి ప్రార్థనా జీవితం కలిగి ఉండడానికి సహాయం చేయండి నాయన. ఆయన ఆదివారం అంటే ఒక ఆదివారం మాత్రమే పరిశుద్ధ ఆలయానికి వెళ్ళి వారు ఆ విధంగా కాకుండా నాయన, పారంపర్యాచారంగా కాకుండా అనుదినము ప్రార్థన విజ్ఞాపనలలో గడుపుతున్న ఆయన నీ సన్నిధి నీకు దగ్గర అవటానికి ప్రతి ఒక్క బిడ్డకు సహాయం చేయమని వేడుకుంటున్నాను తండ్రి. విధవరాలను దర్శించండి, వారికి నాయన సహాయం చేయండి. విధవరాల పక్షంగా వ్యాజ్యమాడుతానన్న దేవ, వారి అవసరతలు తీర్చండి. వారికి మంచి ప్రార్థనా జీవితం దయచేయండి. పరిశుద్ధులుగా మార్చండి అయ్యా. వారి ఆలోచన తలంపులను కొట్టివేయండి. అనాథలను దర్శించండి, ముట్టండి, స్వస్థపరచండి, బాగుపరచండి, వారి జీవితాలు వెలిగించండి ఆయన. వృద్ధాప్యంలో ఉన్న వృద్ధ స్త్రీలను, పురుషులను దర్శించండి. వారికి శక్తి, బలం, ఆరోగ్యం దయచేయండి నాయన. వారికి ఉన్న అనారోగ్యాన్ని దూరపరిచి ప్రతిదానికి ఆలోచిస్తూ మూలన పడిపోకుండా, నలిగిపోకుండా, నా దేవుడు గొప్పవాడు, ఆయన శక్తిమంతుడు, నన్నే చూస్తున్నాడు, నేను అడిగితే చాలు చేస్తాడనే నమ్మకం, విశ్వాసంతో ప్రార్థనా పరులుగా మార్చి వారికి శక్తి, బలం, ఆరోగ్యం దయచేయండి. వృద్ధాప్యంలో ఉన్నటువంటి సేవకులను జ్ఞాపకం చేసుకునండి. వారు వృద్ధాప్యంలో ఉన్నా కూడా ప్రార్థిస్తూనే ఉంటారు నాయన. వారికి సహాయం చేయండి నాయన, ఆశీర్వదించండి నాయనా. మీకు స్తోత్రాలు. పరిశుద్ధ వారు చేస్తున్న ప్రార్థనా విజ్ఞాపనలకు జవాబు దయచేయండి నాయన. వారికి శక్తి, బలం, ఆరోగ్యం దయచేయండి నాయన. తండ్రి, దైవ సేవకులను దీవించండి, వారు చేస్తున్న పనులను దీవించండి, వారి పరిచర్యలను ఆశీర్వదించండి. సంఘంలో ఏకత్వం దయచేయండి, ఏక ప్రార్థన దయచేయండి. పరిశుద్ధ వాక్యంను ఆయన పాస్టర్ గారు చెప్తుంటుండగా మాట్లాడేది దేవుడని, మనిషి కాదని వారు ఎరిగి నాయన సరిచేసుకునే భాగ్యం దయచేయండి. కుటుంబాలందరినీ దీవించండి నాయన. రాజకీయాలు కొట్టివేయండి అయ్యా. మీకు స్తోత్రాలు నాయన. సర్వ సృష్టికర్త అక్కడ ఉన్నాడని ప్రతి ఒక్కరికి భయం దయచేయండి నాయన. ప్రతి సంఘాన్ని మీరు దర్శించండి, దీవించండి. అదేవిధంగా నాయన తండ్రి, అనారోగ్యంతో బాధపడుతున్న బిడ్డలను తల నుంచి అరిపాదం వరకు ఏ రకాలైనటువంటి బాధల్లో ఉన్నారు వాటన్నిటిని దూరపరచండి. మీ పరిశుద్ధ రక్త ప్రోక్షణ ద్వారా పాపక్షమాపణ దయచేయండి నాయన. మీరు పొందిన గాయముల వలన మాకు స్వస్థత. ప్రతి గాయాన్ని తాకండి నాయన. ఎంతోమంది బిడ్డలు ప్రార్థన విజ్ఞాపనలు పెడుతున్నారు, వారి సమస్యలు చెప్తున్నారు. ఆ సమస్యలు నాయన విన్న మేము మీకు మొరపెడుతున్నాం తండ్రి. ఆ మొరలు మీ దగ్గర ఉన్నాయి నాయన. వారిని సరిచేయండి, వారిని పరిశుద్ధపరచండి, వారి అలవాట్లను పద్ధతులను మార్చండి, నీకు ఇష్టలుగా మార్చి వారి జీవితాలు వెలిగించమని వేడుకుంటున్నాను. బలహీన సమయంలో బలాన్ని ఇచ్చే దేవ, ఆ బలహీన సమయాలను వారికి దూరపరచమని వేడుకుంటున్నాను. మీకు స్తోత్రాలు తండ్రి.
అదేవిధంగా నాయన ఎంతమంది బిడ్డలు అవుట్ ఆఫ్ కంట్రీస్కి బయలుదేరుతున్నారు, ఎంతమంది బిడ్డలు చదువుకుంటున్నారు, ఎంతమంది బిడ్డలు ఉద్యోగాలు కొరుకుతున్నారు, వారికి క్షేమకరమైన ప్రయాణం దయచండి. అక్కడ విదేశాల్లో నాయన ఎవరు ఉండరు నాయన, మీరే తోడు. ఎంతమంది ఉన్నా ఒకరినొకరు పట్టించుకోరు కాబట్టి వారందరికీ మీ కాపుదల సంరక్షణ దయచేయమని వేడుకుంటున్నాను. దేవా, మరి మేరీ సంహిత మైకేల్ అభిషేక్ ఇరవై నాలుగో తారీఖున బయలుదేరుతుంటుండగా ఆ బిడ్డలకు మీరు తోడుగా ఉండండి, సహాయం చేయండి. దైవ దీవెనలు కుమ్మరించమని వేడుకుంటున్నాను. పరిశుద్ధుడా, మీకు స్తోత్రాలు. వారి జీవితాలు కట్టండి అయ్యా. యవనస్తులతో మీరు మాట్లాడండి, వారి చెడు అలవాట్లను దూరపరచండి నాయన. వారి జీవితాలు కట్టుకునే భాగ్యం, మంచి భవిష్యత్తును నాశనం చేసుకోకుండా కష్టపడి చదివి ఒక మంచి స్థితికి రాగలుగుటకు వారికి జ్ఞానం దయచేయండి నాయన. తల్లిదండ్రులు చెప్పిన మాట వినడానికి సహాయం చేయండి అయ్యా. అదేవిధంగా నాయన వివాహం కాని బిడ్డలకు వివాహాలు, ఉద్యోగాలు లేని బిడ్డలకు ఉద్యోగాలు దయచేయండి అయినా. గర్భిణీ స్త్రీలకు నాయన సుఖప్రసవం దయచేయండి. తల్లి బిడ్డలకు క్షేమం దయచేయండి నాయన. నెలలు నిండుతున్న బిడ్డలకు ఆరోగ్యం, ఆయుష్ కాపుదలు దయచేయండి. దేవా, మీకు స్తోత్రాలు. గర్భ సంతానం లేని బిడ్డలకు సంతాన భాగ్యం దయచేయండి నాయన. మీ సన్నిధిలో గోజాడి ప్రార్థించి వారి జీవితాలు సంతోషమయం చేసుకునే భాగ్యం దయచేయండి నాయన. ఏదైనా మీ దగ్గర నుంచి రావాల్సిందే, ఏ డాక్టర్లో ఏ మనుషుల దగ్గర నుంచి ఏది రాదు నాయన. అది తెలుసుకునే భాగ్యం దయచేయండి. విశ్వాసం దయచేయండి, నమ్మకం దయచేయండి, పరిశుద్ధత దయచేయండి నాయన. పరిశుద్ధత లేకుండా ప్రభువును చూడలేడనే వాక్యం వారికి వినిపించండి అయ్యా. నాయన తండ్రి, మీకు స్తోత్రాలు. నా ఆత్మ లేనివాడు నా వాడు కాడన్నావు తండ్రి. నీ ఆత్మ కార్యాలు వారి పట్ల జరిగించమని సహాయం చేయమని వేడుకుంటున్నాను. మీకు స్తోత్రాలు నాయన. దేవా, మీకు స్తోత్రాలు. ఆశీర్వదించండి. ఈ సమయంలో నేను ప్రార్థిస్తున్నానయ్యా, ఎంతమంది బిడ్డలు మానసికంగా శారీరకంగా నలిగారు, ఆ బిడ్డలను దర్శించండి. వ్యాపారస్తులను దీవించండి. వారి వ్యాపారంలో నాయన అభివృద్ధి దయచండి. దేవుడు ఏం చెప్తున్నాడో విని నీతి న్యాయంగా ప్రవర్తించడానికి సహాయం చేయండి. అప్పుల బాధ నుంచి, ఆర్థిక ఇబ్బందుల నుంచి విడుదల దయచేయండి. ఎంతమంది బిడ్డలు అప్పుల పాలైనారు, వారికి విడుదల దయచేయండి. మీరు సహాయం చేయండి అయ్యా. తిరిగి పడిపోకుండా నిలబెట్టండి. రక్షణ లేని బిడ్డలకు రక్షణ, మారుమనసు లేని బిడ్డలకు మారుమనసు దయచేయండి. ప్రపంచవ్యాప్తంగా మేము ప్రార్థిస్తున్నాం నాయన. ప్రతి ఒక్క రక్ష బిడ్డ రక్షింపబడాలి నాయన. ఎవరు నరకపాత్రులు కాకూడదు నాయన. నీవు ఇచ్చినటువంటి ఆ యొక్క రక్షణ గొప్పది నాయన. అత అంతటి ప్రేమ మరి ఎవరికి లేదు నాయన. తెలుసుకున్న లోపల జీవితాలు నాశనం అయిపోతున్నాయి. వారికి అవకాశం దయచేయమని వేడుకుంటున్నాను అయ్యా. మీకు స్తోత్రాలు. అదేవిధంగా నాయన మా అందరి బంధు బంధుమిత్రులను, రక్త సంబంధికులను ఎవరెవరికి ఈ యొక్క పరిచయం చేస్తున్నారో Calvary Kiranalu వారందరూ కూడా దీవింపబడలాగిన సహాయం చేయండి. ఇది ప్రార్థనా విజ్ఞాపనల మొరలు నాయన తండ్రి. దీన్ని అర్థం చేసుకునే భాగ్యం దయచేయండి దేవా. ఎవరు ప్రార్థిస్తే వారి జీవితాలు బాగైతేనని, ఎవరు దూరం ఉంటే ఆయన వారి జీవితాలు అలాగే పడి ఉంటాయి. ప్రతి ఒక్కరికి జ్ఞానం దయచేయండి. దైవ దీవెనలు కుమ్మరించమని వేడుకుంటూ ఆయన ఈ దినమంతా మాకందరికీ తోడుగా ఉండి ఆయన మరి మానసికంగా హింసింపబడుతున్న దేవుని బిడ్డలు ఆత్మల పంట కొరకు వారు పరిగెడుతున్నారు నాయన. వారికి సహాయం చేయండి, మీ దూతల కాపుదల తోడుగా ఉంచండి. యెరూషలేం క్షేమం కొరకు ప్రార్థిస్తున్నాం, క్షేమం దయచేయమని వేడుకుంటూ తిరిగి రాత్రికాల సమయ ప్రార్థనలో ఏకీభవించినంత వరకు మీ కాపుదల, మీ భద్రత సహాయం చేయమని వేడుకుంటూ మోషే గారిని ఆయన అదేవిధంగా ప్రార్థనలో మరి ప్రార్థన కొరకు ఏర్పాటు చేసిన శ్రావణి ఆమె కుటుంబాన్ని బట్టి, నన్ను బట్టి ప్రార్థనా విజ్ఞాపనలో మేము గెలుపొందు.